మన మాటలు ఎంత బాగుంటే మన చుట్టూ ఉన్న వాతావరణం అంత బాగుంటుంది. అతిగా ఆలోచించడం అనేది నిజంగా చాలా చెడ్డ అలవాటు. అది ఏమీ లేని సమస్యను కూడా పెద్దగా చూపించి మనకు తలనొప్పి తెప్పిస్తుంది. కాబట్టి దేని గురించి ఎంత ఆలోచించాలో అంతవరకు మాత్రమే ఆలోచించడం నేర్చుకోవాలి. ఉత్తములు మాటల్లో కాదు, చేతల్లో తమ పనితనం చూపిస్తారు. తలపెట్టిన కార్యం పూర్తయ్యే వరకు పట్టు వదలకు. మొక్కవోని ధైర్యంతో కష్టపడేవాడే విజయం సాధిస్తాడు. ఈ ప్రపంచంలో ఏ పరికరం కూడా మనిషి శక్తి సామర్థ్యాలను కొలవలేదు. ఎందుకంటే అవి అపరిమితమైనవి. మరి ఎందుకు నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావు? లే, లేచి నువ్వు కోరుకుంటున్న లక్ష్యం కోసం, నువ్వు సాధించాలి అనుకుంటున్న దానికోసం కష్టపడు. నీ బలమైన సంకల్పం ముందు తల వంచి రాదా విజయం నీ దరికి. శరీరాన్ని, బుద్ధిని ఎంత బాగా అయితే ఉపయోగిస్తాడో మనిషి అంత గొప్పవాడవుతాడు.